నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జర్నలిస్టులు ప్రతిపక్ష పాత్ర పోషిస్తే బావుంటుంది, కానీ ప్రతిపక్షం వైపు ఉంటే కరెక్ట్ కాదేమో. ప్రతిపక్ష పాత్రకు ప్రతిపక్షం వైపు ఉండడానికి చాలా తేడా ఉంది. ప్రతిపక్షం వైపు ఉండడం వల్ల ఒక్క పార్టీకి మాత్రమే లాభం చేకూర్చేవారు అవుతారు. ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ప్రజలకు లాభం చేకూర్చిన వారవుతారు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు గత కొన్నేళ్ల నుండి సో కాల్డ్ జర్నలిస్టులు?
2 రోజుల క్రితం అంటే 10వ తారీఖు నాడు మధ్యాహ్నం సైబర్ క్రైమ్ పిఎస్లో కైలాష్ అనే వ్యక్తి Congress party Telangana state social media incharge ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఒక నిప్పుకోడి అనే ప్రొఫైల్, ఎక్స్ ప్రొఫైల్లో ఒక ఆనరబుల్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అతన్ని ఇన్సల్ట్ చేస్తూ, అబ్యూజివ్ కామెంట్స్ చేస్తూ, చాలా డిరాగేటరీగా, డిస్రెస్పెక్ట్ఫుల్గా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుందని చెప్పి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేశారు. అది పర్సనల్ రిప్యుటేషన్కి భంగపరిచే విధంగా, అలాగే చాలా ఇన్సల్టింగ్గా ఉంది. ఇది ప్రజల లోపట, తర్వాత సపోర్ట్ చేసేవాళ్ళు, వ్యతిరేకతల మధ్యన ఒక వైషమ్యాలు క్రియేట్ చేసే విధంగా it can lead to serious law and order issues, clashes అని చెప్పి దీని మీద దర్యాప్తు చేసి చర్య చేపట్టాలని కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ని మేము ఒక ఎఫ్ఐఆర్గా 527 of 2025 section 67 Information Technology Act కింద, అలాగే 353 and 352 BNS కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో దర్యాప్తులో భాగంగా ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ నిప్పు కోడి ఎక్స్ ప్రొఫైల్లో ఉన్నటువంటి వీడియోని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ఒక పల్స్ న్యూస్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా దానికి సంబంధించిన మీడియా రిప్రజెంటేటివ్ ఈ వీడియోని రికార్డ్ చేసినట్టు అర్థమవుతుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లోకి వెళ్తే ఇందులో ఏంటంటే ఈ పల్స్ మీడియా, పల్స్ న్యూస్ యొక్క ఛానల్ మాదాపూర్లో ఉంది. దానికి సంబంధించిన ఓనర్ పి రేవతి గారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. అలాగే ఆమె యొక్క మీడియా రిప్రజెంటేటివ్ సంధ్య ఎలియాస్ తన్వి యాదవ్ అని ఈమె, వీళ్ళిద్దరూ ఒక ప్లాన్డ్గా, పకడ్బందీగా ఇన్నోసెంట్ సివిలియన్స్ని, ఎస్పెషల్లీ ఏజ్డ్ పర్సన్స్ని, తర్వాత ఫార్మర్స్ని, ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళని ప్రొవోక్ చేసి సీఎం గారికి వ్యతిరేకంగా, తర్వాత వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్కి వ్యతిరేకంగా విమర్శిస్తూ, ముఖ్యంగా ఇందులో ఏంటంటే derogatory remarks, disrespectful content, తర్వాత ఇన్సల్టింగ్ ఉన్నటువంటి ఇలాంటి చాలా అబ్యూజ్ ఉన్నాయి. మామూలుగా మనం అంటే beyond they cross all limits of decency అన్నట్టు అలాంటి చాయిసెస్ట్ అబ్యూజివ్ కామెంట్స్ చేసి ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి సర్క్యులేట్ చేసి. ఇది ఒక వీడియో సర్క్యులేట్ అయింది. సో దీనిలో భాగంగా మేము ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఈ రేవతి గారిని వాళ్ళ ఇల్లు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది, అక్కడ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తన్వి యాదవ్, సంధ్యా ఎలియాస్ తన్వి యాదవ్ని వాళ్ళ ఇల్లు కొత్తూరులో అరెస్ట్ చేయడం జరిగింది.